అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పుష్పవతి అయిందండి. ఈ అమ్మాయికి ఈరోజు మూడో రోజు. చూసారా అండి, పుత్తడి బొమ్మ రెడీ అయిపోయి కూర్చుని ఉంది. అమ్మమ్మ మేనమామ ఎప్పుడు వస్తారా అని. వాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే ఇదే రోజుని ఈ వీధిలో మారమ్మ తల్లి ఉన్నదండి, గొల్లల మారమ్మ తల్లి. ఆ తల్లికి కూడా ఈ వేళ సారంట. ఆ సారి అయిపోయిన తర్వాతే వీళ్ళింటికి సారి తీసుకురమ్మని పెళ్లి కూతురు వాళ్ళ నాన్నగారు చెప్పారు. అందుకని ఈ సారీ ఘట్టం అంతా అమ్మవారిది అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వస్తుందండి, కొంచెం లేట్ అయినని. చూసారా అండి, ఇదేనండి గొల్లల మారమ్మ తల్లి పుట్టినిల్లండి ఇది. ఈ మిరపకాయల వీధిలో ఉన్న వాళ్ళందరూ ముందుగా గొల్లల మారమ్మ తల్లి పుట్టినింటికి తీసుకొచ్చేస్తారండి వాళ్ళ సారి అంతానే. చూసారా, రకరకాల స్వీట్లు, పళ్ళు, పువ్వులు, గాజులు, బట్టలు, కడుపు చల్లదనానికి చలివిడి, పసుపు, కుంకుమ ఇలాంటివన్నీనండి. పుట్టింటి నుంచి వచ్చే సారి ఏం పెడతామో ఆ సారి అంతా తీసుకుని వస్తారండి. ఈ సారిని పట్టుకుని మళ్ళీ అత్తవారింటికి బయలుదేరతారండి. ఈ వీధిలో వాళ్ళు ఉన్న వాళ్ళందరూనే బ్యాండ్ మేళాలతోటి ఊరేగింపుగా బయలుదేరి మెట్టినింటికి పట్టుకెళ్తారండి ఈ సారి. చూసారండి ఎంత సారి ఉందో. ఎవరికి తోచింది వాళ్ళండి, ఇది అది అని ఏం కాదు, ఎవరికి నచ్చింది వాళ్ళు పూలు, పళ్ళు, స్వీట్లు, ఏది కావాలంటే గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ పట్టుకుని బ్యాండ్ మేళాలతో ఇలాంటివన్నీ తీసుకురావచ్చండి, ఎవరిష్టం వాళ్ళదే. అత్తవారింటికి తీసుకెళ్తారండి. పుట్టింటి దగ్గర నుంచి ఈసారి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు పేరెంట్ వాళ్ళందరూనే. ఆరతి ఇచ్చేసిన తర్వాత అమ్మవారికి ధూపం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎవరి పళ్ళాలు పట్టుకుని వాళ్ళు పట్టుకుని మళ్ళీ గుడి దగ్గరికి అందరూ ఒకేసారి గుడి దగ్గరికి వచ్చేసారండి. చూసారండి ఎలా వస్తున్నారో, లెక్క పెట్టడానికి అంతు లేదండి, అంత జనం వస్తున్నారు. నాకైతే చాలా కొత్తగా అనిపించిందండి. మా ఊర్లో ఇంత ఇలా హడావిడి ఉండదు, మా పక్కూరు టౌన్లో కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నాను. మీకు చాలా సరదాగా అనిపించింది. ఆడవాళ్ళందరూ ఒక పండగలా వాళ్ళ ఇంట్లో పెళ్లిలాగా రెడీ అయ్యి సారి పట్టుకుని వచ్చేసి అందరూ వచ్చే వరకు ఒక అరగంట సేపు వెయిట్ చేశారు. వెయిట్ చేసి సారి అంతా గ్యాదర్ అయిన తర్వాత అప్పుడు మొదలెడతారండి, అమ్మవారికి నివేదన ఇస్తారు. నివేదన ఇచ్చి ఆరతి ఇచ్చిన తర్వాత మరి ఈ స్వీట్లన్నీ తెచ్చిన స్వీట్లన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టేసి ఎవరి పళ్ళాలు వాళ్ళకి ఇచ్చేస్తారండి. అక్కడతోటి అమ్మవారికి సారి పెట్టే ఘట్టం పూర్తవుతుందండి. చూసారండి ఎంత హడావుడిగా ఉందో, అందరూ భక్తులందరితోటి ఎంత కిలకిల్లాడుతూ ఉందో. ఎవరికి తోచింది వాళ్ళండి అలా వస్తానే ఉన్నారో సారి పట్టుకుని. ఒకళ్ళు ఇద్దరు కాదండి, వీధి అంటే చిన్న వీధి ఉండదు కదండి, మిరపకాయల వీధి అంటే అంతా జనమే. ఎంతమంది వచ్చారో చూసారా, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వస్తానే ఉన్నారు. ఒక వచ్చిన తర్వాత ఒక అరగంట సేపు వెయిట్ చేశారండి. ప్రతి ఒక్కరు రావాలి కదండి, ఒకడు ముందు వెనక అవుతారు కాబట్టి అందరూ వచ్చిన తర్వాత చూసారండి. ఇదేనండి మారమ్మ తల్లి గుడి, మంచి ఫేమస్ అండి. పిఠాపురం మిరపకాయల వీధిలో ఉన్నారు ఈ అమ్మవారు.
చూసారండి ఎంత సారి వచ్చిందో అమ్మవారికి. లెక్క లేదండి, ఏం తెచ్చారన్నది కూడా లెక్క చేసి లెక్కలా చెప్పడానికి కూడా అవకాశం లేదు. అంత సారి తీసుకొచ్చారు అమ్మవారికి. ఎవరికి తోచింది వాళ్ళండి. పుట్టింటి నుంచి వచ్చిన సారండి అమ్మవారికి. నేనైతే ఎప్పుడూ ఇలాంటి సారి చూడలేదండి. నా ఫ్రెండ్ ఇంటికి రావటం వల్ల నా రెండు కళ్ళు సరిపోలేదు ఈ ఆనందాన్ని చూడడానికి. అమ్మవారి సారి అయిపోయిందండి. మళ్ళీ పెళ్లి కూతురు ఇంటికి వచ్చేసామండి. చూసారా అండి, పుత్తడి బొమ్మ అలా వెయిట్ చేస్తుంది. అమ్మమ్మ మేనమామ గురించి ఏం సారి తెస్తారా, నాకు ఏ బంగారం తెస్తారా అని అలా చూస్తూ ఉందండి, ఏ రకం బట్టలు తెస్తారా అని. చూడండి సారి అయితే వచ్చేసింది. వాళ్ళ అమ్మమ్మ అండి ఫస్ట్ గుంటా వచ్చే ఆవిడ పూలు పళ్ళు బంగారం బట్టలు తీసుకుని వస్తుందండి. చూసారా, తర్వాత ఆవిడ తీసుకొచ్చిన పెద్దలందరూ ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పళ్ళు పట్టుకుని వచ్చారు. ఒక్కొక్క పళ్ళులో ఒక ఐటెం ఉన్నదండి. చూసారా అండి, అలా వస్తానే ఉన్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరుని. ఇక్కడ గది సరిపోయేలా లేదు వీళ్ళు తెచ్చిన సారీ. చూసారా, చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మోసుకుంటా సారీ అంతా తీసుకొచ్చారు. చూడండి వాళ్ళ ఆటలో పాటలో వాళ్ళ మాటలోనే బాగా సౌండ్లు ఎక్కువ వచ్చేసిన గురించి అండి, లేకపోతే వాయిస్ వదిలేదు మీకు. చూసారా ఎంత సరదాగానో కబుర్లు చెప్పుకుంటా సార్ అయితే తీసుకొచ్చేసారు. చూడండి ఒకటి ఒకటి తీసుకొచ్చి పెళ్లి కూతురు ముందు పెడుతున్నారండి. రకరకాల పళ్ళు, రకరకాల పువ్వులు, ఐస్ క్రీములు, పెళ్లి కూతురు ఏం తింటుందో అవన్నీ తీసుకుని వచ్చారండి. కారం పులుపు తప్ప అన్ని స్వీట్లు కానీ పళ్ళు కానీ ఐస్ క్రీములు ఇలాంటివన్నీ తినొచ్చు కదండి పెళ్లి కూతురు. పెళ్లి కూతురు తినియే తీసుకొస్తారు. అమ్మమ్మే కదండి, మేనమామ కూడా తీసుకొచ్చాడు. ఇద్దరు కలిసి తీసుకొచ్చారు ఈసారి. ఇద్దరు కూడా వస్తువులు, ఇద్దరు కూడా బట్టలు కూడా తీసుకొచ్చారండి. చూసారండి, ఈ పక్కనున్న ఆవిడ అమ్మమ్మ పెళ్లి కూతురికి, అమ్మమ్మ పక్కనున్న ఆవిడ ఆవిడ కోళ్ళండి, మేనమామ భార్య మేనత్త అండి ఆవిడ. చూసారండి అత్త కోళ్ళు వాళ్ళిద్దరూ కలిసేయండి సారి తీసుకొచ్చిన పెద్దలు ఈరోజు. చూడండి ముందుగా కొంచెం కుంకుమ ఇచ్చి బొట్టు పెట్టుకోమని చెప్తుంది వాళ్ళ అమ్మమ్మ. వాళ్ళ అమ్మమ్మ అయితే నక్లెస్ తీసుకొచ్చిందండి, వాళ్ళ అత్త అయితే బుట్టలు తీసుకొచ్చింది. వీళ్ళిద్దరూ వస్తువు తీసుకొచ్చారండి. ఇద్దరు ఇద్దరు కూడా బట్టలు కూడా తీసుకొచ్చారు. పసుపు కుంకుమ వస్తువు పువ్వులు పళ్ళు అన్నీ తీసుకుని వచ్చారండి అమ్మమ్మ మేనమామనే. చూసారండి ఎన్ని రకాల స్వీట్లు తీసుకొచ్చారో. బూర్లు, గారెలు, పుణుకులు, జాంగ్రీ, మైసూర్పాకు. చూడండి పళ్ళు, మామిడి పళ్ళు, కర్బూజా, డ్రాగన్ ఫ్రూట్స్.
చూడండి, జామ పళ్ళు, యాపిల్కాయలు, బత్తాకాయలు, ద్రాక్ష పళ్ళు చాలా రకాలు ఉన్నాయండి. అవన్నీ చెప్పడానికి నాకు వీలు అవ్వదు. సేమియా సేమియా పరవన్నం, ఆరిది, బూర్లు, ఐస్ క్రీమ్లు అండి, పుచ్చకాయ. చూసారండి, ఇవన్నీ తీసుకొచ్చి పెళ్లి కూతురికి బొట్టు పెట్టేసిన తర్వాత అమ్మమ్మ తాతయ్యనండి పసుపు కుంకుమ వస్తువు బట్టలు పూలు పళ్ళు అన్నీ పెళ్లి కూతురికి అందజేస్తున్నారండి అమ్మమ్మ సారి కానీ. చూడండి పెళ్లి కూతురు ముఖం ఎలా వెలిగిపోతుందో. అన్నీ ఆవిడకి నచ్చినయే వచ్చాయని సరదా పడుతుందండి. అమ్మమ్మ ఇంటి నుంచి వచ్చిన సారీ అంటే మనవరాలకి మరి ఎంత సరదా అండి. చూసారా అండి, అమ్మమ్మ తాతయ్య సారీ ఇచ్చేసారు కదా. చూసారా అండి, అమ్మమ్మ ఇచ్చిన నెక్లెస్ బాగా కనిపిస్తుందా మీకు? మోడల్ అయితే చాలా బాగుందండి. సారీ అంతా ఇచ్చేసిన తర్వాత అమ్మమ్మ తాతయ్య మనవరాలని ఆశీర్వదించేశారు. అమ్మమ్మ తాతయ్య సారీ అయిపోయింది కదండి. ఈసారి మేనమామ మేనత్త లైన్లోకి వచ్చారండి. ఈసారి వీళ్ళు కూడా తీసుకొచ్చారు కదా మరి సారీ. పెళ్లి కూతురికి ముద్దులు మామయ్య అండి ఇతను. మేనకోళ్ళకి ఏం తీసుకొచ్చాడో మీకు వివరంగా చూపిస్తాను చూడండి. ఇతనైతే చెవులకి బుట్టలు తీసుకొచ్చారండి. అత్తయ్య వాళ్ళ అమ్మ నాన్న అయితే నక్లెస్ తీసుకొచ్చారు. మేనమామ అయితే బుట్టలు తీసుకొచ్చాడండి పెళ్లి కూతురికి. బుట్టలు బట్టలు చెవులకు పెట్టుకుని బుట్టలు అంటే బుట్టలు అంటే ఏంటో అనుకుంటారు. బట్టలండి, పూలు పళ్ళు గాజులు. కొంచెం ముందు వీళ్ళు కూడా కొంచెం కుంకుమ ఇచ్చి పెళ్లి కూతురిని పెట్టుకోమంటున్నారు. వీళ్ళ ముట్టుకోరు కదండి వేళ పెళ్లి కూతురికి మూడో రోజు అందుకు కాబట్టి చేతిలోనే కొంచెం కుంకుమ వేసి బొట్టు పెట్టుకోమని వీళ్ళ తీసుకొచ్చిన సారీ పెళ్లి కూతురికి అందజేస్తున్నారండి. అన్నీ వివరంగా ఉన్నాయి. చెవులు బుట్టలు ఆ పళ్ళులో ఉన్నాయండి, క్లియర్గా కనిపించట్లేదు. పువ్వులు మనకు అడ్డొచ్చేసాయి. బట్టలు బట్టలు బంగారం పసుపు కుంకుమ పువ్వులు పళ్ళు అన్నీ అందజేశారండి మేనమామ సారి కానీ. అందజేసేసి అక్షింతలు తీసుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తున్నారు మేనమామ మేనత్తని. వీళ్ళ పని కూడా ఇక్కడతోటి అయినట్టేనండి, ఆశీర్వదించేశారు కదా. పెళ్లి కూతురు నానమ్మలు వస్తున్నారండి. వీళ్ళు కూడా పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తారు. ఆ పింక్ శారీ కట్టుకున్న ఆవిడ సొంత నానమ్మండి. ఆవిడ తర్వాత వాళ్ళ అత్త, వాళ్ళ మామయ్య, వాళ్ళ పెళ్లి కూతురు నాన్నగారు, అక్కండి, అక్క బావ, బావ కూ కూతురు అల్లుడు కొడుకునండి. ఇలాగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అందరూ వచ్చి పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తున్నారు. వీళ్ళైతే ఇంకో మేనమామ అండి, నాకు అందరూ తెలియదు కదండి. చూడండి ఈ చుట్టాలందరూ నాకు ఎవరెవరో నాకు తెలియదు. చూడండి వాళ్ళ చుట్టాలందరూ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి వెళ్తున్నారు. సారి కూడా వచ్చిన పెద్దలండి వీళ్ళందరూనే. చూసారా ఎంత సరదాగా జరుగుతుందో ఫంక్షను, మూడో రోజు ఫంక్షను. అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు అంటే అంత హడావుడిగా ఉంటుందండి వీళ్ళందరికీ.
ఈ సారంతా తీసుకొచ్చేసిన తర్వాత రాగానే డ్రింకులు ఇచ్చారు. డ్రింకులు ఇచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చున్న తర్వాత భోజనాల టైం అయిపోయింది కదండి. తర్వాత భోజనాలు పెట్టారు. ఏంటంటే ఈరోజు శనివారం వచ్చింది కాబట్టి నీసు మాంసాలతోటి భోజనాలు లేవండి వీళ్ళకి. నాన్ వెజ్ అసలు లేదు, అంతా వెజ్జేనండి. కూరగాయల భోజనమే పెట్టవలసి వచ్చింది శనివారం రావటం వల్ల. వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ దీవించేసిన తర్వాత చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా వస్తానే ఉన్నారు. చుట్టాలందరినీ మీరే చూసేయండి, వాళ్ళు ఎవరెవరో నాకు తెలియదు. చూడండి, ఆ గ్రీన్ శారీ కట్టుకుని ఆడవిడ చేసి ఆవిడేంటి పింక్ కలరు బ్లౌజ్ వేసుకుని గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న ఆవిడండి పెళ్లి కూతురు అమ్మ. చూసారా అండి, అందరూ ఆవిడ ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టాలు ఉన్నాయేమో ఫోటోలు దిగుతున్నారు. ఎవరెవరు అని నేను అడగడానికి నాకు టైం లేదండి. చూసారా, అందరినీ మాత్రం ఈ వీడియోలో యాడ్ చేశాను సరదా సరదాగానే. ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ పండగ కదండి, అక్కడంతా వాతావరణం చాలా సరదాగా సాగిపోతుంది ఆడవాళ్ళు ఎక్కడున్నానే. చూసారా అండి, వాళ్ళ సరదాలకి హద్దులు లేవు, అంత సరదాగా గడిచిపోతుందండి. చూడండి, ఆ పెళ్లి కూతురికి సొంత అత్తమ్మ అండి, అత్తమ్మ కూతురు. మరి ఆ చివరావిడ కూడా నాకు తెలియదు, ఈవిడ నానమ్మ తాతయ్య అవుతారు, పెద్దమ్మ పెదనాన్న అండి. చూడండి వాళ్ళ ఫ్యామిలీ అండి. వైట్ షర్ట్ వేసుకున్న వాళ్ళు వాళ్ళ డాడీ, పెళ్లి కూతురికి గ్రీన్ శారీ మమ్మీ, ఆ బ్లూ టీ షర్టు తమ్ముడండి. ఆ వెనకాల ఉన్న వాళ్ళు పెద్దమ్మ పెదనాన్న, ముందున్న ఆవిడే అక్కండి. సొంత ఫ్యామిలీ వాళ్ళండి వీళ్ళు. చూసారా, తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ చుట్టాలు వచ్చేసారు. ఎలానండి ఒకరి తర్వాత ఒకరు అలా వస్తానే ఉన్నారు, ఫోటోలు తీయించుకుంటానే ఉన్నారు, వీడియోలు అయ్యిని. చాలా సరదాగా జరిగింది ఫంక్షను. ఇంతలోనే మళ్ళీ అమ్మమ్మ మేనత్త దగ్గరికి వచ్చారండి. ఎందుకంటే పెళ్లి కూతురికి వాళ్ళు తీసుకొచ్చిన శారీ మూకుట్లో వెయ్యాలి కదా, అందుకనండి. చూడండి, పెళ్లి కూతురిని మూకుడు పట్టమని ఆచారం ప్రకారం అమ్మమ్మ ముందు పెడితేనే కానీ మిగతా వాళ్ళు ఎవరూ పెట్టకూడదు కదండి. అందుకని పెళ్లి కూతురికి ముందు మూకుట్లో సేమియా వేసారు. పెళ్లి కూతురికి సేమియా అంటే ఇష్టం అంటండి, అందుకనే ముందుగా సేమియా వేసి తర్వాత పాకంగా వేసారు. వాళ్ళు తీసుకొచ్చిన స్వీట్లన్నీ ఒక్కోటి ఒక్కోటి పెడతారండి. చూడండి, లాస్ట్లో ఆ కళాయిలో ఉన్నది ఆరిదండి. ఆరిది కూడా ఒక స్పూన్ వేసి పెళ్లి కూతురిని తినమన్నారు. చూడండి, కిస్మిస్ పళ్ళు అయ్యో అడిగింది పెళ్లి కూతురు. తీయగా ఉంటాయి కదండి, కిస్మిస్ పళ్ళు కూడా పెడతారు. అమ్మమ్మ అన్నీ పెట్టేసిన తర్వాత మళ్ళీ బ్యాచ్ రెడీ అయిపోయారండి. వాళ్ళ దగ్గర వాళ్ళు అందరూ ఒక బ్యాచ్గా రెడీ అయ్యి మళ్ళీ వీడియో ఫోటోలు తీయించుకుంటున్నారు. చాలా సరదాగా జరిగిందండి మూడో రోజు ఫంక్షన్ అయితేని. వీళ్ళందరూ నాకు కొత్తగా ఉన్నారు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. చూడండి, వాళ్ళ పెళ్లి కూతురు డాడీ మమ్మీ వీళ్ళిద్దరూనే ఇలానండి ఒకరు ఒకరు అలా వస్తానే ఉన్నారు. వాళ్ళ వీడియో వాళ్ళు తీస్తానే ఉన్నారు. చూసారా, మేనత్త పెళ్లి కూతురు అమ్మ, పెళ్లి కూతురు పెద్దమ్మనండి, పెళ్లి కూతురు మేనత్త, పెళ్లి కూతురు అమ్మ.
వీళ్ళైతే పెళ్లి కూతురు పెద్దమ్మమ్మ, పెళ్లి కూతురు అమ్మమ్మ, పెళ్లి కూతురు అమ్మానండి. వీళ్ళ ముగ్గురుని మధ్యలో ఉన్న ఆవిడ పెళ్లి కూతురు అమ్మ. చూశారు కదా. ఈసారి మీకు భోజనాల దగ్గరికి వెళ్ళిపోదామండి. బూర్లు, chips, cabbage chips, bread halwa, pulihora, biryani, ఉల్లి చట్నీ అండి, మిల్లి మేకరు జీడిపప్పు కర్రీ, పన్నీరు జీడిపప్పు కర్రీ, పప్పు మామిడికాయ, సాంబారు, వైట్ రైస్ అండి, పెరుగు. కడుపు నిండా భోజనాలు తినేసిన తర్వాత సార్ కూడా వచ్చిన పెద్దలు మళ్ళీ ప్రయాణం అవుతున్నారండి వెళ్ళిపోవడానికి. వెళ్ళే ముందు బొట్టు పెట్టి రిటర్న్ గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు మూడో రోజు ఫంక్షన్కి. అమ్మమ్మ తీసుకొచ్చిన పేరెంటాళ్ళు కదండి, అందుకని వాళ్ళని ఎంతో గౌరవంగా చూడాలి మనం. ప్రతి ఒక్కరూ ప్రయాణం రిటర్న్ అవుతున్నారు ఇంటికి. చూడండి, అందరూ గిఫ్ట్లు పట్టుకుని వెళ్తున్నారు. మూడో రోజు కూడా చాలా సరదాగా జరిపారు ఈ ఫంక్షను. చూడండి, అమ్మమ్మ తీసుకొచ్చిన పేరెంటాళ్ళు అంటే అంత గౌరవంగా చూడాలండి పెళ్లి కూతురు అమ్మ నాన్ననే. అలాగే గౌరవంగా చూశారు. చూసారా మా గోదావరి వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నాయో. గోదావరి వాళ్ళ అమ్మాయి పుష్పావతి అయినప్పుడు మూడో రోజు జరిగే ఫంక్షన్ చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో.